Marwadi Go Back ప్రస్తుతం తెలంగాణలో ట్రెండింగ్లో ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మార్వాడీలే వ్యాపారాలు చేసుకుంటున్నారని, స్థానికుల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని ఆరోపిస్తూ నిరసనలు చేపట్టారు. మార్వాడీలపై వ్యతిరేకత ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ తాజాగా ఈ వివాదం తీవ్రమైంది. అందుకు కారణం లేకపోలేదు. పార్కింగ్ విషయమై ఓ యువకుడిపై మార్వాడీలు దాడి చేయటం, గోరటి రమేష్ అనే వ్యక్తి మార్వాడీల వ్యాపార ఆధిపత్యాన్ని, దోపిడీని విమర్శిస్తూ పాట పాడడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఈ వివాదం కాస్త ఇప్పుడు రాజకీయ రంగు పులుముకొని మార్వాడి Go Back ఉద్యమానికి దారితీసింది. ఈ సందర్భంగా అసలు మార్వాడీలు ఎవరు, తెలంగాణలో ఎప్పటి నుంచి ఉంటున్నారనే విషయాలను తెలుసుకుందాం. సాధారణంగా చాలామందికి మార్వాడి అనగానే మహారాష్ట్ర నుంచి వచ్చారని అనుకుంటారు. కానీ నిజానికి మార్వాడీలు రాజస్థాన్ రాష్ట్రంలోని మార్వార్ ప్రాంతానికి చెందినవారు. జోధ్పూర్, బికనీర్, జైసల్మేర్, బార్మర్ వంటి ఎడారి చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించేవారు. అందుకే వీరిని మార్వాడీలుగా పిలుస్తారు. మారు అంటే తారు ఎడారి ప్రాంతం, వాడి నివాసం, రెండు పదాల కలయిక నుంచి మార్వాడి అనే పదం వచ్చింది. ఇక మార్వాడీలో ఎక్కువగా హిందువులే ఉంటారు. అయితే వారు జైన, హిందూ ఆచారాలను ఆధారంగా ప్రత్యేకమైన జీవనశైలిని అనుసరిస్తారు. రాజస్థాన్లో వీరు నివసించే ప్రాంతంలో సారవంతమైన నేల లేకపోవడంతో వ్యవసాయం చాలా తక్కువగా ఉండేది. దీంతో ప్రధానంగా వ్యాపారంపై దృష్టి పెట్టారు. వీరు ఎక్కువగా వస్త్రాలు, బంగారం, ఆభరణాలు, ఫైనాన్స్ రంగాల్లో రాణిస్తున్నారు. తెలంగాణలో మార్వాడీల ప్రయాణం 19వ శతాబ్దంలో మొదలైంది. నిజాం పాలనలో హైదరాబాదు ఒక వాణిజ్య కేంద్రంగా మారడంతో మార్వాడీలు వ్యాపార అవకాశాల కోసం ఇక్కడి వలస వచ్చారు. వారి వ్యాపార దృక్పథంతో నిజాం పాలన సమయంలోనే బంగారం, వస్త్రాలు, కిరాణా, ఆయిల్ మిల్లు వంటి రంగాల్లో ఆధిపత్యం సాధించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని బేగం బజార్, సుల్తాన్ బజార్, కిషన్ బాగ్ వంటి ప్రాంతాలను ఆధీనంలోకి తీసుకుని తమ వ్యాపార కేంద్రాలుగా మార్చుకున్నారు. 1948లో హైదరాబాద్ భారతదేశంలో విలీనమైన తర్వాత మార్వాడీలు తమ వ్యాపార నెట్వర్క్ను మరింత విస్తరించారు. రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ వంటి నగరాల్లో కూడా తమ వ్యాపారాలను విస్తరించుకున్నారు. స్వీట్స్ షాపులు, పానీపూరి స్టాల్స్, బంగారం దుకాణాలు, రియల్ ఎస్టేట్ వంటి వ్యాపారాలను స్థాపించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో మార్వాడీల వ్యాపారం ఆధిపత్యం కొంత వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ చోట్ల మార్వాడీలే ఉంటున్నారని, తెలంగాణ ప్రజలకు వ్యాపారాలకు అవకాశం లేకుండా చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మార్వాడి వ్యాపారులు తమ వస్తువులను తక్కువ ధరలకు అమ్మడం వల్ల స్థానిక వ్యాపారులకు గిరాకీ తగ్గుతుందని ఆరోపిస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే తమ మనుగడ కష్టమని ఆవేదనలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో సికింద్రాబాద్లోని ఓ యువకుడిపై పార్కింగ్ విషయంలో మార్వాడీలు దాడి చేశారు. ఆ తర్వాత గోరటి రమేష్ మార్వాడీలను విమర్శిస్తూ రాసిన పాట పాడడంతో నెట్టింట వైరల్గా మారింది. దీంతో మార్వాడీలపై వ్యతిరేకత మళ్లీ తెరపైకి వచ్చింది. మార్వాడి గో బ్యాక్ వంటి నినాదాలు సోషల్ మీడియాలో వినిపించాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.